అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే పదిహేనో తారీఖు గురువారం రోజున సింహరాశి వారు ఈ యొక్క శుభవార్తతో ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అసలు ఏ శుభవార్త ఎప్పుడు వింటారు సింహరాశి వారికి తెలుస్తుంది అంటే కనుక ఈ యొక్క శుభవార్త అనేది సాయంత్రం తర్వాత, అంటే సాయంత్రం ఐదు తర్వాత ఈ శుభవార్త సింహరాశి వారికి తెలుస్తుంది. ఇక ఆ శుభవార్తతో వీరు ఎగిరి గంతేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వ్యక్తులలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక శుభవార్తతో చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారికి మరి ఎలాంటి శుభవార్త అనేది వస్తుంది, ఎలాంటి శుభవార్తతో చాలా సంతోషంగా ఉంటారు అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులకి సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి ఎప్పుడు కూడా దైవం పట్ల ఎక్కువగా ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారికి అధిపతి సూర్యుడు గనక ఈ రాశికి ఆ యొక్క సూర్యుడి అనుగ్రహంతో ఎప్పుడు కూడా అంటే వీరు కాస్త గంభీరంగా కూడా ఉంటారు. ఎందుకంటే సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే కోపంగా కూడా ఉంటారు. చాలా గంభీరంగా కొంచెం కోపంతో ఉండటం జరుగుతుంది. ఇక సింహరాశి వారు ఖచ్చితంగా కూడా శుభవార్త వినబోతున్నారు. సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే కనుక వీరికి ప్రస్తుతం అయితే గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచారం విషయానికి వస్తే వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలానే చాలా మంచి శుభవార్తలు అయితే వినడానికి కారణం ఏంటంటే కనుక వీరికి దైవానుగ్రహం ఈ సమయంలో అధికంగా ఉంది. అలానే వీరు ఈ సమయంలో మనోధైర్యంతో ప్రయత్నాలు కొనసాగిస్తారు. స్నేహితుల ప్రోత్సాహంతో వీరికి అధికంగా ఉంటుంది. అవకాశాలు అనేటివి చేజిక్కించుకుంటూ ఉంటారు. ఖర్చులు అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యమైనటువంటి అని గుర్తుపెట్టుకోవాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోకపోతే ఆర్థిక సమస్యలు అయితే అనేటివి వస్తాయి. అలానే ఖర్చుని పెట్టేటప్పుడు కూడా ఆచితూచి అవసరమా అత్యవసరమా అని చెప్పి ఆలోచించి మీరు ఖర్చు పెట్టడం అయితే మంచిది. అలానే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఏకాగ్రత కూడా వహించండి. ఏకపక్ష నిర్ణయాలు తగవు. అనుభవజ్ఞుల సలహాలు పాటించటం చాలా మంచిది. సంతానం అత్యుత్సాహం అత్యుత్సాహం అదుపు చేయండి. మీ పిల్లలు ఎవరైతే ఉంటారో, మీ కడుపున పుట్టిన అంటే సంతానం ఎవరైతే ఉంటారో వారి యొక్క అంటే ఏదైనా సరే దానిని అదుపులో ఉంచుకోండి. అధిక ఉత్సాహపడి ఇది చేస్తా అది చేస్తా, మీ యొక్క డబ్బుని పెట్టుబడులుగా ఇంత పెట్టాలి అంత పెట్టాలి అని చెప్పి ఉత్సాహంతో ఉంటే వారిని కొద్దిగా అదుపులో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక సింహరాశి వారికి సూర్య సంచారం ముఖ్యంగా ఉండటం వలన వీరికి లాభదాయకంగా ఉంటుంది. అన్ని విషయాలలో వీరికి విజయం సాధిస్తారు. వీరి యొక్క మీ ఉద్యోగ రంగంలో సింహరాశి వారు ఉద్యోగ రంగంలో ఉన్నట్టు అయితే గనక వీరికి విపరీతమైనటువంటి అంటే డబ్బు అంటే వీరి యొక్క నెల జీతం అనేది పెరిగే అవకాశం అయితే కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా విస్తరించుకోగలుగుతారు, ఉద్యోగ రంగాన్ని విస్తరించుకోగలుగుతారు. అదేవిధంగా కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా ఉంటాయి, గౌరవం పెరుగుతుంది. భూమికి సంబంధించిన సమస్యలు పరిష్కారానికి మార్గం సుల సులభం అవుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. అనుకోకుండా డబ్బు సంపాదించే అవకాశాలు ఎన్నెన్నో మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఈ యొక్క రాశి వారికి శుభవార్తలు అనేటివి ఎక్కువగా అందడం జరుగుతుంది. ముఖ్యంగా వీరికి సాయంత్రం ఐదు తర్వాత శుభవార్తలు అనేటివి అందడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఎప్పుడు ఎవరైతే రహస్య శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు ఓడిపోతారు. కోర్టు కేసులు కూడా విజయవంతం అవుతాయి. ప్రభుత్వం అంటే ప్రభుత్వం నుండి మీకు సహకారం కూడా ఎక్కువగా లభిస్తుంది. పనుల విస్తరణ మార్గం తెరుచుకుంటుంది. పరిశోధన అలాగే ఆవిష్కరణలకు కూడా సంబంధించిన పనులు చేసేవారు విజయం సాధిస్తారు. ఉద్యోగాలు మా మారే అవకాశాలు అవకాశం ఉంది. పాత వ్యవహారాలు ఈ విజయం ఈ సమయంలో విజయవంతం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఊహించినటువంటి సంతోషకరమైనటువంటి వార్త ఒకటి వింటారు. ముఖ్యంగా సింహరాశి వారికి జన్మించిన విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఆశించిన చోట ఉద్యోగం లభిస్తుంది. విదేశంలో చదువుల అంటే విదేశంలో చదువుకోవాలని అనుకునే విద్యార్థులకు శుభవార్త అయితే అందుతుంది. ప్రభుత్వ కార్యాలయంలోని ఆవిష్కరణ ఏ విధంగా ఉంటుందో అలానే చాలా రకాలైన అంటే మీకు కొన్ని రకాలైనటువంటివి అపరిష్కారం అంటే పరిష్కారం కానలేక సతమవుతూ ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి, పూర్తి చేస్తారు. పెద్ద నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం జరుగుతుంది. ఎక్కువ డబ్బును సంపాదించే వాతావరణం కూడా ఈ సమయంలో సింహరాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. పెద్ద నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరగటంతో పాటు మీరు చేసేటువంటి పని ఏదైతే ఉందో ప్రశంసల వర్షాన్ని మీరు అందుకుంటారు. అంటే మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిలో మీరు మంచి గౌరవాన్ని పొందుతారు. అది మంచి విజయాన్ని తెచ్చిపెడుతుంది. గౌరవ ప్రశంసమైనటువంటి స్థానం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు లేదా కారు కొనుగోలు చేయవచ్చు. కొందరు ఆస్తులను కొనుగోలు చేస్తూ ఉంటారు. కొందరు వాహనాలను కొనుగోలు చేస్తూ ఉంటారు.
ఇక సింహరాశి వారికి ఇలాంటి ఎన్నో శుభవార్తలు సూర్య భగవానుని అనుగ్రహంతోనే రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా చాలా సమర్థవంతంగా పనులను కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క ధైర్యం ఇంకాస్త పెరుగుతుంది. ధైర్యం పెరగటంతో పెద్ద పెద్ద నిర్ణయాలను కూడా తీసుకుంటారు. అంతేకాకుండా సామర్థ్యం కూడా పెరుగుతుంది. అలానే మీరు మెరుగు అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా మెరుగుపడతాయి. ఈ సమయంలో చేసినటువంటి పని ఏదైనా సరే ప్రశంసల వర్షాన్ని అయితే కురిపించేలాగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయం అనేది లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు లేదా కారు కొనుగోలు చేసుకోవచ్చు. కొందరు ఆస్తులు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా సాయంత్రం ఐదు తర్వాత ఉద్యోగం మీరు అనుకున్నటువంటి ప్రదేశానికి మారడం కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే ఆల్రెడీ ప్రమోషన్స్ పొందవచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న అంటే ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో ఇంకా మీకు శాలరీస్ పెరగటం లేదు, అలాగే శాలరీస్ సరిపోవటం లేదని బాధపడుతున్నారు. ఈ సమయంలో మీకు ఖచ్చితంగా శాలరీ కూడా పెరిగే అవకాశం అయితే ఉంది సూర్య భగవానుడి అనుగ్రహంతో. సూర్య భగవానుడి అనుగ్రహం ఇంకాస్త మీకు పెరగాలి అంటే ఖచ్చితంగా మీరు ప్రతినిత్యం కూడా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. సింహరాశి వారు ఇలా ఆర్ఘ్యాన్ని సమర్పించడం వల్ల ఖచ్చితంగా కూడా వారి జాతకం అనేది ఏమైంది అని చెప్పి దరిద్రం కూడా అని చెప్పి తొలగిపోతుంది. ఇక రాబోయే ఆపదలు ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి మే పదిహేనో తారీఖు గురువారం రోజున సాయంత్రం ఐదు తర్వాత ఎలాంటి శుభవార్తలు అందుకుంటారు? సింహరాశి వారికి ఎలా ఉంది, గోచారం ఎలా ఉందనేది సూర్య భగవానుడి ఈ రాశిలో జన్మ చాలా దృఢంగా ఉండి సూర్య భగవానుడి యొక్క పూర్తి అనుగ్రహం అనేది సింహరాశి వారికి అయినా ఉండటం వలన అదృష్టం అధికంగా కలిసి వచ్చేటువంటి అవకాశాన్ని అయితే ఎక్కువగా ఉంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నామనే భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సరే సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం అయితే ఉంది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల మీ కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో కోసం ఇంటి నుండి బయటికి వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరం. మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల స్పందనకు దారితీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. రూములో మసల ఇద్దరి మధ్య సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేది ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.